Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. And ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. నిన్న వీడియో పోస్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ ఉన్న హడావిడికి కుదరలేదన్నమాట. సో మీ శివరాత్రి ఎలా జరిగింది అనేది నాకు కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ మా శివరాత్రి గురించి నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు. ఇంకా ఈ రోజు వీడియో ఏంటి అంటే, ఆఫ్టర్ 3 మంత్స్ ఈ రోజు నేను బుడ్డోడు కలిసి పూజ గది క్లీన్ చేసాం. అండ్ చాలా పనులు జరిగాయి ఈ రోజు. సో ఏం జరిగింది ఏంటి అన్నది చూడబోయే ముందు మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. సో ఇంక ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా మరి? లాస్ట్ వీడియోస్లో మెన్షన్ చేశాను మా బాబాయ్ చనిపోయారు అని. సో ఆయన చనిపోయి ఇప్పటికి 3 మంత్స్ అయింది. ఈ 3 మంత్స్ లో మేము ఇంట్లో పూజ చేయడం కానీ టెంపుల్ కి వెళ్ళడం కానీ చేయలేదు. ఇంకా ఈ రోజు మా బాబాయ్ని దేవుళ్ళలో కలుపుతున్నారనమాట, అంటే మూలకు తీసుకొస్తున్నారు. అది పంతులు గారిని కనుక్కొని పర్టికులర్ గా ఒక రోజు అని చేస్తారనమాట. సో మార్చి 6th రోజు ఈ కార్యక్రమం జరిగింది. ఇంకా ఈ రోజు ఇల్లంతా నీట్ గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత అందరం హెయిర్ వాష్ చేసేసేయాలి. ఇంకా ఇక్కడతో మాకున్న మైలంతా తీరిపోతుంది. అంటే నెక్స్ట్ డే నుంచి మేము పూజ కానీ టెంపుల్ కి వెళ్ళడం కానీ చేయొచ్చు. అండ్ బాబాయ్ కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇంకా ఈసారి నేను వెళ్ళలేదండి, ఎందుకంటే అమ్మకి ఒంట్లో బాగాలేదు అండ్ బుడ్డోడు కూడా స్కూల్కి వెళ్ళాడు. వీళ్ళిద్దరిని చూసుకుందామని నేను ఇంట్లోనే ఉన్నాను. అక్కడ కార్యక్రమం స్టార్ట్ అవ్వగానే అన్నయ్య కాల్ చేశాడు డాడీకి. ఇంకా డాడీ వెళ్ళారు. బాప అత్తయ్య రెడీ అయిన తర్వాత వీళ్ళని కూడా తీసుకొని వెళ్తారు.
ఏం పని?
ఇంకా ఈ రోజు కార్యక్రమం దగ్గరే భోజనాలు కూడా ఉన్నాయి. డాడీ వాళ్ళు అక్కడ భోజనాలు అవన్నీ అటెండ్ అయ్యి వస్తారు. ఇంకా మా కోసం అని చెప్పేసి జస్ట్ సింపుల్ గా చికెన్ పలావ్ లా చేసేస్తున్నాను. అన్ని సెపరేట్ గా ఉండే ఓపిక లేదు, మళ్ళీ అన్నం వండాలి, చారు చేయాలి, కూర వండాలి. ఇన్ని చేసే కన్నా ఒక్క సింపుల్ గా చికెన్ పలావ్ చేసేస్తే అయిపోతుంది కదా అని ఇలా చేస్తున్నా. ఇంకా చికెన్ పలావ్ ప్రాసెస్ ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా. కుక్కర్ లోని కొంచెం ఆయిల్, కొంచెం గీ కూడా యాడ్ చేశాను. అందులోనే బిర్యానీ మసాలా దినుసులతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసా. అవి కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత టొమాటో పీసెస్, పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై అయిన తర్వాత ఇంకా ఫ్రెష్ గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అలా రా స్మెల్ పోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం అండ్ కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం యాడ్ చేసేసాను, అందుకనే కలర్ అలా ఉంది, బట్ కారం అంటే అంతేం లేదు. ఇంకా ఇందులోనే చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ అలా కలిపిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేయండి, సో that chicken లో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది.
వెనకటి చూసాను పైకి అప్పుడు అక్కడ.
బాప్ వచ్చింది, కంటిన్యూస్ గా మాట్లాడుతుందని మీకు తెలుసు కదా, సో తనతో అలా మాట్లాడుతూ వంట చేస్తున్నా. ఈ లోపు చికెన్ లో నుంచి వాటర్ బయటకు వచ్చేసిన తర్వాత రైస్ యాడ్ చేసేసుకోవాలి. రైస్ ని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత క్వాంటిటీకి తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసి అందులోనే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో మీరు కావాలనుకుంటే చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. నేను కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. లాస్ట్ లో ఇంకా కొత్తిమీర యాడ్ చేసేసి ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఒక 3 విజిల్స్ వస్తే సార్టెడ్ చికెన్ పలావ్ రెడీ అయిపోతుంది.
సో ఇప్పుడు బుడ్డోడిని వెళ్ళి స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ బోల్డ్ పని ఉంది, అప్పుడు మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తా. ప్రజెంట్ అయితే స్కూల్కి వెళ్ళిపోదాం పదండి. బాగున్నాయి కదా ఫ్రెష్గా, పూత కూడా ఉంది.
ఇంకా అలా బుడ్డోడిని స్కూల్ నుంచి తీసుకొస్తున్న దారిలోని ఒక పెద్ద మామిడి చెట్టు కట్ చేసేసారనమాట. వాళ్ళని అడిగాను కొన్ని లీవ్స్ కావాలి ఇస్తారా అని. దాన్నే ఉందమ్మా తీసుకొని వెళ్ళు అని అన్నారు. ఏమంటే ఇంట్లో ఈరోజు క్లీన్ చేస్తున్నాను కదా, సో క్లీనింగ్ అంతా అయిన తర్వాత పచ్చని మామిడి తోరణాలు గుమ్మానికి కడితే అబ్బా ఆ వచ్చే ఆ పాజిటివ్ వైబే వేరే లెవెల్లో ఉంటుంది. సో అలా మామిడి కొమ్మలు తీసుకొని బుడ్డోడిని పట్టుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాను. అండ్ ఈ లోపే డాడీ కూడా ఇంటికి వచ్చారనమాట, బాప్పని ఇంకా అత్తయ్యని తీసుకొని వెళ్ళడానికి. సో ఇప్పుడు వాళ్ళు కూడా బయలుదేరుతున్నారు.
మనం హాయ్ చెప్పు. అబ్బా వావ్, చాలా బాగుంది. మన కార్ స్టార్ట్ అయింది.
ఇంకా చూసారు కదా, అత్తయ్య డాడీ బాపతో పాటు ఇప్పుడు కారు ఎక్కుతున్నది మా మామయ్య. సో వీళ్ళు నలుగురు కలిసి ఇంకా అక్కడ బాబాయ్ వాళ్ళ కార్యక్రమం అటెండ్ అవడానికి వెళ్తున్నారు. ఇక్కడ రెడ్ టీ షర్ట్ లో ఉన్నది మా చిన్న బాబాయ్ అన్నమాట. సో వాళ్ళు కూడా ఇప్పుడు బయలుదేరి అదే కార్యక్రమం దగ్గరికి వెళ్తారు. మెయిన్ గా ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలి. మా డాడీ సైడ్ ఫ్యామిలీ చాలా పెద్దదండి. నేను పుట్టింది పెరిగింది అంతా నాన్నమ్మ సైడ్ ఫ్యామిలీతో కాబట్టి నాకు వీళ్ళతో బాండింగ్ ఎక్కువ ఉంటది. అండ్ డాడీ కూడా ఇంటికి పెద్ద. సో డాడీ తర్వాత అందరూ చిన్నవాళ్లే కాబట్టి నాకు చాలా మంది బాబాయిలు ఉన్నారు. ఇంకా నానమ్మ సైడ్ ఫ్యామిలీ అంతా మీ అందరికీ ఆల్మోస్ట్ తెలుసు, నా వ్లాగ్స్ లో చూసే ఉంటారు. ఇంకా వ్లాగ్ లోకి వచ్చేసినట్టయితే మంచిగా అన్నం తినేసిన తర్వాత నేను వెళ్ళి స్నానం చేసి వచ్చేసాను. ఎందుకంటే పూజ గది క్లీన్ చేద్దామని చెప్పేసి. నార్మల్ డేస్ లో నాన్ వెజ్ తిన్న రోజు కానీ ఏకాదశి వచ్చిన రోజు కానీ క్లీనింగ్ చెయ్యరు. బట్ ఇప్పుడు నాకు వేరే ఆప్షన్ లేదు. ఆ రోజు నాన్ వెజ్ తిన్నాను అండ్ ఏకాదశి వచ్చింది, ఇంకా చేసేది ఏం లేక అందుకనే అన్నం తినేసాక మళ్ళీ వెళ్ళి తలకు స్నానం చేసి వచ్చి ఇప్పుడు పూజ గది క్లీన్ చేస్తున్నాను. సో ఇలా కూడా చేసుకోవచ్చు అండి. Because ఏంటంటే నెక్స్ట్ డే థర్స్డే వచ్చేసింది. థర్స్డే ఇంట్లో పూజ గది క్లీన్ చేయకూడదు. అండ్ ఆ వెరీ నెక్స్ట్ డే శివరాత్రి. సో శివరాత్రికి పూజ చేయాలి అంటే ఫస్ట్ పూజ గది క్లీన్ చేసుకోవాలి. సో ఎలా లేదన్నా ఈ ఒక్క రోజులోనే నేను క్లీనింగ్ అనేది కంప్లీట్ చేయాలి. అందుకనే ఇంకా బుధవారమే క్లీనింగ్ చేసేసాను. ముందుగానే క్లీన్ చేద్దాం అనుకున్నా, అంటే మండే రోజు అలా క్లీన్ చేసేసుకుంటే వెన్స్డేకి ఏం ఉండదు కదా అని. బట్ కార్యక్రమం అయిన దాకా ఏం క్లీన్ చేయకూడదు అన్నారు, అందుకనే ఆగాల్సి వచ్చింది.
బుడ్డోడా, ఇగో ఇవి జాగ్రత్తగా పట్టుకో, రెండు చేతులతో, రెండు చేతులతో పట్టుకో, ఆ చేయి కూడా.
ఇన్ని గిన్నెలు ఉన్నాయి, ఇవన్నీ క్లియర్ చేయడానికి ఎంత టైం పడుతుంది?
ఈ 24 years of my life లో ఇలా పూజ గదిని నేను ఇండివిజువల్ గా క్లీన్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇప్పటికొచ్చి నేను ఎప్పుడు క్లీన్ చేయలేదు, ఎందుకంటే అమ్మ గాని అత్తయ్య గాని ఈ పని చూసుకుంటారు, నేను మిగతా పనులు చేసుకునేదాన్ని. అప్పటికి అమ్మ చెప్తూనే ఉంది, నేను గిన్నెలు క్లీన్ చేస్తాను, నువ్వు మిగతా పని చూసుకో అని. ఏముంది 10 నిమిషాల్లో క్లీన్ చేసేస్తానమ్మా, నువ్వు కూర్చో అన్నాను. కానీ గిన్నెలు తోముతుంటే అర్థమైందండి, అందులో రకరకాల వస్తువులు ఉన్నాయి. రాగి, ఇత్తడి, సిల్వర్, ప్లాస్టిక్ అలా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో అన్ని సోప్తోనే క్లీన్ చేద్దాము అనుకున్నా. కాకపోతే అప్పుడు మా అమ్మ వచ్చి చెప్పింది, అలా కాదు పాప, సిల్వర్ ఐటమ్స్ క్లీన్ చేయడానికి ఒకటి, రాగి ఇత్తడి క్లీన్ చేయడానికి ఒకటి, అలా మొత్తానికి ఏవి ఎలా క్లీన్ చేయాలో చెప్పిన తర్వాత అన్ని జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి క్లీన్ చేసేసరికి దాదాపుగా గంట టైం పట్టింది. ఆ క్లీన్ చేసినవన్నీ డ్రై అయ్యే లోపు తులసమ్మ దగ్గర ఈ స్టెమ్స్ ఉన్నాయి కదా, అవి తీస్తున్నాను. యాక్చువల్ గా తులసమ్మని రీపాట్ చేయాలండి. మా తులసమ్మ చాలా మంచిగా ఎదుగుతుంది, కాకపోతే వెళ్ళి వచ్చే దారి అదే అయిపోవడం వల్ల అందరికీ ఇంకా తగులుతుందని చెప్పేసి వెంటనే కట్టేస్తాము. ఎప్పుడైతే కడతామో వెంటనే తులసమ్మ నిద్రపోతుంది. అప్పుడు భలే బాధేసేస్తుంది. నాకు తులసమ్మ అంటే చాలా ఇష్టము, ఎక్కువ తులసమ్మ దగ్గర కూడా నేను పూజ చేస్తూ ఉంటాను. సో చూడాలి, ఇది వేరే ప్లేస్ లో పెట్టాలన్నా కూడా ఆప్షన్ లేదు, ఎందుకంటే గుమ్మం ముందు తులసమ్మ ఉండాలి అంటారు కదా. సో అలా పెడితేనేమో అటు ఇటు వచ్చే దారి వల్ల కట్టేయాల్సి వస్తుంది. ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఈ వీడియో షూట్ చేసింది బుధవారం, శుక్రవారం శివరాత్రి అయింది కదా. సో బుధవారం నుంచి కంటిన్యూస్ గా కాకి అరుస్తూనే ఉంది. ఏమంటే నేను సంక్రాంతికి పెద్దలకి దీపం పెట్టలేదు కదా, మా నాన్నమ్మ అప్పటికీ నాకు కల్లోకి వచ్చి రిమైండ్ చేస్తుంది, పాప నువ్వు దీపం పెట్టాలి అని చెప్పి. శివరాత్రికి కూడా ఎక్కడైనా మర్చిపోతానేమో అని కంటిన్యూస్ గా ఆ 3 రోజులు కాకి అరుస్తూనే ఉంది. మీకు ఇక్కడ విజువల్స్ వినిపిస్తాను చూడండి.
వెయిట్ వెయిట్, బుడ్డోడు వస్తున్నాడు, ఆగు. ఆకలేస్తుందా? ఓకే ఓకే, తెస్తున్నాడు తెస్తున్నాడు, ఆగు. విఘ్నేష్ ఎల్రా. సో వెంటనే వచ్చింది అదంతా. ఆకలి, ఇంకొంచెం అన్నం పెట్టరా, ఆకలితో ఉంది అది.
ఇవి తెంపియాలి ఎన్నిలు ఎన్నిలు తెంపను.
ఈ ఎన్నులు కూడా తెంపియాలా?
ఎన్నిలు తెంపేయాలి ఎన్నిలు. తులసమ్మ కాదు, ఎన్నిలే.
అర్థమైంది కదా. సో అలా ఒక 3 రోజులు గడిచిందనమాట. సో ఇంతకీ శివరాత్రి రోజు నేను మా నాన్నమ్మకి పూజ చేశానా లేదా అన్నది మీరు నెక్స్ట్ వీడియోస్ లో చూస్తారు. తులసమ్మ దగ్గర ఆ కొమ్మలు ఎప్పటి నుంచో కట్ చేద్దామని అనుకున్నాం, కానీ ఫైనల్ గా ఈ రోజు కుదిరింది. ఇంకా ఇక్కడ కూడా మొత్తం నీట్ గా క్లీన్ చేసేసాను. ఇంకా ఈ లోపు డాడీ వాళ్ళు కార్యక్రమం దగ్గర నుంచి వచ్చేసారు. వస్తూ వస్తూ స్వీట్ కూడా తీసుకొచ్చారు, అంటే పిన్నిచ్చి పంపించిందంట.
వేసేసాను పోతుంది. తీసుకోండి.
అదే అన్నట్లు.
ఇందులో పాడు పప్పు నాలుగు ఇచ్చు.
అలా మాకు స్వీట్స్ ఇచ్చేసి అత్తయ్య బాప ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు. ఎందుకంటే అత్తయ్య మా ఇంట్లో క్లీన్ చేయాలి అక్కడ. అఫ్కోర్స్ అది మా సొంత ఇల్లు కాబట్టి అక్కడ క్లీనింగ్ కంపల్సరీ చేయాలి. సో అత్తయ్య అక్కడ క్లీన్ చేస్తూ ఉంటే ఇక్కడ నేను క్లీన్ చేస్తున్నా. ఇందాక వాష్ చేసిన ఐటమ్స్ ఇంకా డ్రై అవ్వలేదు, అంటే కొంచెం కొంచెం వాటర్ ఉంది. సో అది చూశాను. ఈ లోపు ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఫొటోస్ అన్ని నీట్ గా ఫస్ట్ సర్ఫ్ వాటర్ తో క్లీన్ చేసి ఆ తర్వాత నార్మల్ వాటర్ తో క్లీన్ చేసి అలా పెట్టాను. వెంటనే ఇంకా గంధం కుంకుమ బొట్లు పెట్టేద్దామని అనుకున్నాను, కానీ ఇంట్లో కుంకుమ నిండుకుంది. అంటే ఉన్న కుంకుమ అంతా కూడా డిస్కార్డ్ చేసేసాను. 3 మంత్స్ నుంచి అది కదుపుకుండా అలాగ ఉంచేసరికి ఆ కుంకుమలో చిన్న చిన్న పురుగులు వచ్చాయి. సో అందుకనే డిస్కార్డ్ చేయాల్సి వచ్చింది. ఇగో ఈ క్లీనింగ్ అంతా అయిన తర్వాత నేను డాడీ షాపింగ్కి వెళ్ళి అవన్నీ కొనుక్కొని రావాలి. ఈ ఫోటో ఫ్రేమ్ క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత పూజ గదిలో ఉన్న సామాన్లన్నీ బుడ్డోడిని బయటకు పెట్టేమన్నాను. Because అక్కడ చాలా బూజులు ఉన్నాయి. అక్కడ బూజులన్నీ దులపాలి. అండ్ లక్ష్మీదేవి ఫోటో పెద్దది ఉంది కదా, అది కూడా తీసి దాని వెనకాతల బోల్డ్ చెత్త ఉంది, అదంతా దులిపాను. ఇంకా అదంతా వీడియో ఏమి షూట్ చేయలేదు, కామ్ గా సెల్ ఆపేసి నా పని నేను చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ 3 నెలలుగా ఉన్న పసుపు కుంకుమ అండ్ కొన్ని ఎండిపోయిన పువ్వులతో పాటు అక్షింతలు అయితే బోల్డ్ ఉన్నాయి. శివుడికి వేరేగా, అమ్మవారికి వేరేగా అండ్ మామూలు అక్షింతలు అవన్నీ కూడా ఒక బ్యాగ్ లో వేసి పెట్టాను. ఇంకా క్లీనింగ్ అవ్వగానే వెంటనే వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇప్పుడైతే నేను డాడీ బయటకు వచ్చాము. ఆ బ్యాగ్ లో పెట్టిన ఆ పువ్వులు, అక్షింతలు, పసుపు కుంకుమ ఇవన్నీ బీచ్ లో వేయడానికని వచ్చాం.
చెప్పులిప్పి.
ఇంకా బీచ్ దగ్గర పనంతా అయిపోయిన తర్వాత తిన్నగా రామా టాకీస్ వచ్చాము. ఎందుకంటే అమ్మ కోసం నువ్వుల నూనె అయిపోయింది, అది తీసుకున్నాను. అండ్ నా హెయిర్ ఆయిల్ కోసం అని కొబ్బరి నూనె, ఆముదం ఇవన్నీ తీసుకున్నా. అండ్ ఆ పక్కనే ఫ్రూట్ షాప్ కూడా ఉంటుంది. సో అక్కడ కొన్ని ఫ్రూట్స్ తీసుకున్నాం నెక్స్ట్ డే పూజకి అని చెప్పేసి. సో ఇలా అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈనాడు వెళ్తున్నాము. ఇంట్లో పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్ని మేము ఈనాడులోని ఇక్కడ మీరు చూసినట్టయితే శ్రీకృష్ణ సాయి ఏజెన్సీస్ ఉన్నారు కదా, సో వీళ్ళ దగ్గరే తీసుకుంటాం. ఇక్కడ క్వాలిటీ బాగుంటది, నాకు అందుకే బాగా నచ్చుతుంది. సో ఇంకా ఇక్కడ నుంచి తిన్నగా ఇంటికి వెళ్ళిపోవాలి. ఈనాడు దగ్గర ఈ శివాలయం బుడ్డోడు చిన్నప్పుడు 9 మంత్స్ ఉన్నప్పుడు వెళ్ళాను. మళ్ళీ వెళ్దాము అనుకుంటాను కానీ ఇప్పటికొచ్చి ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా స్టోర్ నుంచి పూజకి కావాల్సిన ఐటమ్స్ ఏం తీసుకొచ్చానో చూపిస్తాను. సో ఇవి వచ్చేసి ఆవు పిడకలు అనమాట. సెట్ ఆఫ్ ఎన్నో ఉంటాయి, నాకు ఐడియా లేదు, కానీ కాస్ట్ వచ్చేసి 80 రూపీస్. ఇంకా దాంతో పాటు సాంబ్రాణి ప్యాకెట్ తీసుకొచ్చాను. ఆల్రెడీ ఇంట్లో సాంబ్రాణి ఉంది, కాకపోతే ఇది టెంపుల్ కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు యూస్ చేద్దాం కదా అని తీసుకున్నా. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మల్లెపూలది ఎసెన్స్ అనమాట, I mean like scent. So ఇది అమ్మవారికి పూజలు చేసే టైంలో కుంకుమలో కలుపుతాను. సో అదొకటి. దాంతో పాటు పసుపు కుంకుమ ప్యాకెట్స్ కూడా తీసుకున్నాను. అండ్ అరటిపళ్ళు తీసుకున్నానని చెప్పాను కదా, వాటితో పాటు ఇంకా ఆయిల్ తీసుకున్న షాప్ లోనే మిల్క్ బ్రెడ్ ఒకటి, తర్వాత నెయ్యి అప్పడాలు ఒకటి, ఒక కొబ్బరి నూనె ఒకటి, తర్వాత నువ్వుల నూనె అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే ఆముదం. సో ఇలా ఇవన్నీ షాప్ చేసుకొని వచ్చాము. ఇంటికి రాగానే మళ్ళీ పూజ పనులు స్టార్ట్ చేశాను. ఫోటో ఫ్రేమ్స్ ఇందాక క్లీన్ చేసి పెట్టాను కదా, సో ఆ ఫోటో ఫ్రేమ్స్ అన్నిటికీ గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. నేను బయటికి వెళ్ళి ఇప్పుడు వచ్చేంత వరకు బుడ్డోడు సెల్ చూస్తూనే ఉన్నాడు. ఇంకా అలా లాభం లేదని చెప్పేసి పిలిచాను వాడిని, రారా వీడియో షూట్ చేద్దు అని. సో అలా కొంచెం సేపు వీడియో షూట్ చేశాడు. ఆ తర్వాత వాడికే ఇంట్రెస్ట్ వచ్చింది, మమ్మీ నేను కూడా బొట్లు పెడతాను అన్నాడు. సో why not try చేయమ్మా అని చెప్పేసి వాడికి కూడా బొట్లు పెట్టమని చెప్పాను. అదేంటి మగపిల్లాడు ఈ పనులన్నీ చేయొచ్చా అంటే, మరి గుడిలో ఉన్న పంతులు ఎవరండి బాబు, మగపిల్లలు కాదు ఆడపిల్లలు కాదు, ఎవరైనా సరే ఇంట్లో పనులు పూజలు అందరికీ కామనే. అందరినీ దేవుడు ఒకేలా చూస్తాడు, మగవాళ్ళకి వేరేగా ఆడవాళ్ళకి వేరేలా చూడ్డు. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అన్నిటికీ గంధం కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత అరేంజింగ్ కూడా స్టార్ట్ చేసేసాను. పైన ర్యాక్ లో ఇలా అరేంజ్ చేసి కింద ర్యాక్ లోని కావాల్సిన ఐటమ్స్ అన్ని కూడా పెట్టేశాను అనమాట. అండ్ మధ్యలో మీరు చూసినట్టయితే పీట పెట్టాను కదా, ఈ పీట అనుష వాళ్ళు గృహప్రవేశం టైంలో రిటర్న్ గిఫ్ట్ గా ఇచ్చారు. ఆ పీటనే యూజ్ చేస్తున్నాను. ఇంకా దీని మీదే రేపటి నుంచి దీపం పెట్టాలి అనుకుంటున్నాను. అర్థమైంది కదా, ఈ రోజు అయితే దీపం పెట్టట్లేదండి, జస్ట్ క్లీన్ చేసేసి ఇల్లంతా ధూపం వేద్దామని అనుకున్నాను. ఎలానో క్లీనింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు ధూపం కోసం అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ బొగ్గుల్ని వేడి చేస్తున్నా, అంటే రాయిస్తున్నా, రాజేస్తున్నా ఏదో అంటారు కదా, అది చేస్తున్నాను. అగ్గి రాజుకునే లోపు ఇక్కడ గంగాజలం జల్లుదామని తీసుకున్నాను. ఈ గంగాజలం బాటిల్ వచ్చేసి ఇందాక పూజ సామాగ్రి స్టోర్ లోనే తీసుకున్నాను. యాక్చువల్ గా మేము కాశీ వెళ్ళినప్పుడు అక్కడ నుంచి వాటర్ తీసుకొచ్చాము. బట్ షిఫ్టింగ్ టైంలో డాడీ వాళ్ళు అది ఎక్కడ మిస్ప్లేస్ చేశారో తెలియదు కానీ మొత్తానికి అది లేదనమాట. అందుకనే ఇది తీసుకొచ్చాను ఈ బాటిల్. ఈ గంగాజలం జల్లి వచ్చేసరికి అగ్గి కూడా మంచిగా రాజుకుంది. సో ఇప్పుడు ఇల్లంతా ధూపం వేసేయాలి. చాలా రోజుల తర్వాత, ఇన్ఫాక్ట్ ఒక 3 మంత్స్ తర్వాత ధూపం వేస్తే ఇల్లంతా ఒక డివైన్ పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది. ఇన్ని రోజులు ఈ పాజిటివ్ వైబ్ అయితే బాగా మిస్ అయ్యాము. సో ఇంక ఇక్కడ నుంచి రెగ్యులర్ గా పూజ చేసుకోవచ్చు. అండ్ రేపటి నుంచి కూడా మీరు మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చూడబోతున్నారు. సో ఇలా జరిగిందండి. ఒక పూజ గది క్లీన్ చేయడానికే రోజంతా టైం పట్టిందంటే ఇల్లంతా క్లీన్ చేయడానికి మినిమం ఒక 2-3 నెలలు ఈజీగా టైం పడుతుందేమో. దాని గురించి ఆలోచిస్తేనే భయం వేస్తుంది. సో ప్రస్తుతానికి ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటాము. అండ్ ఎస్ గైస్, ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా ఆర్ ఎల్స్ ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.